తానొక్క ముని కన్య తన కర్మ వశమున పతి బడయంగనోపక ఉపేత దౌర్భాగ్యయై ఘోరతపమునరించిన దానికి శివుడు ప్రత్యక్షమయ్యు వేడుము వరమన్న వేట్కతో పతిదానమని ఏను మారులయ్యబల వేడే. అట్లేని నీకు దేహాంతరంబున పతులగుదురేవురు పరమార్థమనియు హరుడు కరుణనిచ్చే. అది ఇప్పుడు పాంచాలపతికి కృష్ణయనగా పంకజాక్షి యుద్భవిల్లి పెరుగుచున్నది. తత్స్వయంవరము చేయుచున్నవాడు నేడు. ఆయన పాండవులు కుంతీదేవి అడగకుండానే ఓ ప్రస్తావన చేశాడు. ఓ పాండవులారా, పూర్వకాలంలో ఒక మునికన్య ఉండేది. ఆమె ఏమిటో పాపం దౌర్భాగ్యం, పెళ్ళవలేదు. ఆమెకి కూడా అందరిలా పెళ్లి చేసుకోవాలని, భర్త ఉండాలని, బిడ్డల్ని కనాలని, తాను తెల్లవ్వాలని కోరుకుంది తప్ప ఏ ఆడపిల్ల కోరుకోదు. ఉపేత దౌర్భాగ్యయై, కానీ ఆ కోరిక తీరక పరమశివుడి గురించి తపస్సు చేసింది. శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలన్నాడు. ఆమె నాకు పతి కావాలి అని ఒక మాట అడిగితే బాగుండేది. ఆవిడేం చేసిందంటే ఆర్తి కొద్దీ పతి కావాలి పతి కావాలని ఐదు మాటలు అడిగింది. ఆయన అన్నాడు, ఐదుగురు ఐదు సార్లు పతి కావాలన్నావు కాబట్టి నీకు ఐదుగురు పతులవుతారని వరం ఇచ్చాడు. ఆమె కృష్ణ అన్న పేరుతో, నేను మీతో మనవి చేశాను కదా, Mahabharatamlo కృష్ణ శబ్దంతో కృష్ణుడున్నాడు, కృష్ణ యాజ్ఞసేని ద్రౌపదీదేవి. అలాగే మహానుభావుడు వ్యాసుడు కృష్ణ ద్వైపాయనుడు, ద్వీపంలో పుట్టాడు కాబట్టి ద్వైపాయనుడు, నల్లగా ఉంటాడు కాబట్టి కృష్ణ, కృష్ణాజినాన్ని కూడా ధరిస్తూ ఉంటాడు, కృష్ణ ద్వైపాయనుడు. కృష్ణ అన్న పేరు ద్రౌపదీదేవిది, ద్రుపదుని యొక్క కుమార్తె కాబట్టి ద్రౌపది అని పేరు వచ్చింది. ఆ పిల్ల ఐదుగురు పతులను పొందవలసిన పిల్ల ఇప్పుడు ద్రౌపది అన్న పేరుతో ద్రుపద మహారాజుకి కూతురుగా పుట్టింది. అది కూడా యజ్ఞము నుండి ఆవిర్భవించింది, యాజ్ఞసేని. అక్కడ ఆ పిల్ల ఉంది. ఆ పిల్లకి స్వయంవరం ప్రకటించాడు ద్రుపద మహారాజు. మత్స్యయంత్రం పెట్టి అది కొట్టిన వాడికి పిల్లనిస్తానన్నాడు. ఇవాళ అది జరుగుతోంది అక్కడ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఎందుకు ఆ ప్రస్తావన చేశాడు అంటే, ఎదర ఇది పెద్ద సమస్య, ఐదుగురు చేసుకోవలసి వస్తుంది. అప్పుడు మొట్టమొదటి ఉప్పు అందించాడు. అసలు ఆ పిల్ల పుట్టిందే ఐదుగురు పతుల కోసం, శివుడి యొక్క వరం ఉంది వెనక. కాబట్టి ఆమెని మీరు ఐదుగురు చేసుకోవలసి వస్తే ఇది ధర్మ సంకటం అని మీరేమీ ఆశ్చర్యపోవక్కర్లేదని చెప్పడానికి ముందు రాబోయే సమస్యకి పరిష్కారం చెప్పి పాండవుల మనసుకు ఊరట కలిగించడానికి ఆ మాట చెప్పాడు. కానీ అదేదో యథాలాపంగా చెప్పినట్టు చెప్పాడు తప్ప మీరు చేసుకుంటారని మాత్రం అనలేదు.
ఎందుకనలేదు అంటే సమస్య ఏర్పడినప్పుడు ఇది జరిగితే చాలు, ఇప్పుడు తానెందుకు ఆ ప్రస్తావన చేయడం, ఎక్కడి వరకు పెద్దరికంతో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడి వెళ్ళిపోయాడు. కొంత కొంతమంది చూడండి గుంభనంగా మాట్లాడతారు. ఏదో పెళ్లి సంబంధం తీసుకొచ్చి చెప్పేసిన తర్వాత అబ్బాయి అదెందుకు వద్దులేండి అన్నారనుకోండి, మర్యాద పోతుంది. అందుకని ఏం చేస్తారంటే, ఏదో ఇటువైపు తెలుసున్న ఆడపిల్ల ఉంది, అటువైపు తెలుసున్న వాళ్ళకి కొడుకున్నాడు, మీ వాడికి మన వాళ్ళ అమ్మాయి ఉంది, మంచి పిల్లండి, ఆ పిల్లకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు ఈ మధ్య, మీ వాడికి చూస్తున్నట్టున్నారు అని ఊరుకుంటారు. అలాగా మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుందంటారు అన్నారనుకోండి, రేపు నేను కలిపి చూస్తాను ఉండండి అంటాడు. ఆయన ఏమీ అనకుండా ఊరుకున్నాడు అనుకోండి, ఈయన ఏమీ అనకుండా ఊరుకుంటాడు. పెద్దరికాన్ని పాడు చేసుకోరు కొంతమంది. అలా పెద్దరికాన్ని నిలబెట్టుకున్నాడు, విషయం చెప్పి ఊరుకున్నాడు. యథార్థమైన సమస్య వచ్చినప్పుడు మళ్ళీ జోక్యం చేసుకుంటాడు. అది మామూలు విషయం కాదండి. పెద్దరికాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం. పెద్ద మనిషి అని సమాజంలో ఒక గౌరవం పొందడం ఒకెత్తు, ఆయన ఆ గౌరవం కలిగిన వాళ్లతో సమన్వయం అవుతున్నంతసేపు గొడవ ఉండదు. కానీ ఎంత పెద్ద మనిషి దగ్గరికైనా సరే హీన ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు వెళ్ళి కూర్చుని మాట్లాడుతున్నారు అనుకోండి, అప్పుడు ఆయన తన పెద్దరికాన్ని నిలబెట్టుకుని ప్రవర్తించడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకో తెలుసా? ఎదురుగుండా ఉన్నవాడు హీన ప్రవృత్తి ఉన్నవాడు, వాడికి తెలియదు ఈ పెద్దరికం. తెలియనప్పుడు ఈయన మాత్రం తొట్టుపాటు పడకుండా తన పెద్దరికాన్ని అలాగే నిలబెట్టుకోవాలి, అలా మాట్లాడాలి. అదంత తేలిక విషయం కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో అవతల వాళ్ళది హీన ప్రవృత్తి కాకపోవచ్చు, కానీ సందర్భోచితంగా పెద్దరికం నిలబెట్టుకుంటూ ఎంతవరకు అవసరమో అంతవరకు మాట్లాడాలి. ఇందులో వ్యాసుడు ఎంత కృతకృత్యుడవుతాడో తెలుసుకుంటే, ఒక వయసు వచ్చిన తరువాత వయసుతో పెద్దరికం కాదు, పరిణతిలో పెద్దరికాన్ని నిలబెట్టుకోవడం ఎంత బాగా నిలబెట్టుకోవాలో ఆచితూచి మాటల్ని తులాల్లో లెక్క కట్టి ఎలా కాటా వేసి మాట్లాడాలో నేర్పుతాడు వ్యాసుడు. నిజంగా భారతం అందుకే భారతం అయింది. అది నేర్చుకుంటే జీవితంలో మాట్లాడడం, మాటల చేలో సొబగు, ఆ ధర్మావిష్కరణం అలవాటు అవుతాయి. కాబట్టి ఈ మాట చెప్పాడు. చెప్పిన తర్వాత పాండవులందరూ కూడా ద్రుపదుని యొక్క పట్టణానికి వెళ్ళారు. అనుకోకుండా అక్కడికి వెళ్ళడం, స్వయంవరం, ఆ మత్స్యయంత్రాన్ని కొట్టడం, కుంతీదేవి దగ్గరికి రావడం, ఐదుగురు పంచుకోండడం, ఐదుగురు ఇప్పుడు ద్రౌపదీదేవిని వివాహం చేసుకోవలసినటువంటి పరిస్థితి ఉత్పన్నమైంది. ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళి ధర్మరాజు గారు చెప్పాడు, మా అమ్మగారి ఆజ్ఞ, మేము ఐదుగురం కూడా ద్రౌపదీదేవిని వివాహం చేసుకుంటామన్నాడు. నోరు తెరిచి అవాక్కైపోయాడు ద్రుపద మహారాజు. లోకంలో ఇది ఎక్కడైనా ఉందా అసలు? ఒక్క ఆడపిల్లని ఐదుగురు అన్నదమ్ములు కలిసి పెళ్లి చేసుకోవడం ఏమిటి అసలు? ఇలా ఎక్కడా ఉండదు కదా. ఇప్పుడు జటిలమైన సమస్య వచ్చింది. మత్స్యయంత్రాన్ని అర్జునుడు కొట్టాడు. అవతలేమో తల్లి మాట కుంతీదేవి మాట ఉంది, యువతల ధర్మరాజు గారు ధర్మం లేని మాట మాట్లాడ్డం. అటువంటిది ధర్మరాజు గారు ఐదుగురం చేసుకుంటా ఉంటున్నాడు. ద్రుపదుడికి అసలు అలా ఆడపిల్లని ఐదుగురికి ఇచ్చి పెళ్లి చేస్తారా?
ఆయనకి పెద్ద ధర్మ సంకటం వచ్చింది. ఇప్పుడు అసలు ఈ ముడి విప్పగలిగిన వాడే వాడు ఉండడు. అప్పుడు వచ్చాడు మళ్ళీ వ్యాసుడు. చాలామంది అయితే ఏం చేస్తారంటే ఏదైనా క్లిష్టమైన విషయం వచ్చేటప్పటికి తను కనపడకుండా తప్పుకుంటాడు. సెల్ స్విచ్ ఆఫ్ చేసేయండి అంటాడు, కానీ స్విచ్ ఆన్ చేస్తాడు వ్యాసుడు. పెద్దలకున్న లక్షణం ఏమిటంటే ఎప్పుడైనా ఒక సమస్య ఉత్పన్నం అవుతోందంటే అది అంటుకునే వరకు చూడరు. గుర్తింపు కావాలనుకునేవాడు ఏం చేస్తాడంటే అది అంటుకున్నాక ఆర్పుతాడు. గుర్తింపు కాదు, పెద్దరికం కావాలనుకున్న వాడు అది మంట కాకుండానే ముందు వెళ్ళి ఆర్పడానికి ప్రయత్నిస్తాడు. అది పెద్దరికం. ఇది వ్యాసుడి పెద్దరికం. అందుకని ఎవరు చెప్తారని అడిగే వరకు తాను ఆగడు, తానే వస్తాడు. అమ్మ వ్యాసుడు వచ్చాడు రాని ఆనందపడిపోయి వెళ్ళి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి తీసుకొచ్చి కూర్చోబెడితే ద్రుపదుణ్ణి పిలిచి ఏమిటి నీ సమస్య అని అడిగాడు. అంటే ద్రుపదుడు అన్నాడు, విమలమతి అన్యులకు విషయమే ధర్మాధర్మ నిర్ణయము చేయగా దివ్యమునీంద్ర దీని సువిచారము చేయము ధర్మ సంకరము కాకుండా. ఇది ద్రుపదుడి యొక్క సమస్య. పిల్లని ఐదుగురికి ఇచ్చేయడం కాదు, ఐదుగురు పతులు ఉంటారా ఎక్కడైనా ఒక స్త్రీకి? ఐదుగురం చేసుకుంటామంటున్నాడు. పోనీ ఏదో మూర్ఖత్వంతో మాట్లాడేవాడైతే అనుకోవచ్చు, మాట్లాడుతున్నవాడు సాక్షాత్ ధర్మం, ధర్మరాజు మాట్లాడుతున్నాడు, కుంతీదేవి మాట్లాడుతోంది, మిగిలిన నలుగురు సోదరులు అంగీకరిస్తున్నారు. ఏమిటిది, ఇలా చెయ్యొచ్చా నేను? ధర్మ సంకరం అవుతుందా? ఐదుగురు పతులకు ఒక పిల్లని ఇవ్వచ్చా అసలు? అలా లోకంలో ఎక్కడైనా ఆచారం ఉందా? అలా ఇస్తారా అసలు ఎక్కడైనా? అసలు ఊహకందుతుందా లోకంలో? ఇదేమిటిది? ఇది చెప్పాలి అంటే ఎవడ పడితే వాడు చెప్పడానికి సిద్ధపడకూడదు. చూడండి, అసలు నిజమైన పెద్దరికం ఉన్నవాడు పిలవకుండానే మంటలార్పే ప్రయత్నం చేస్తాడు. వ్యాసుడు అలా కాదు. ఇటువంటి ధర్మ సంకటాన్ని మీరు తప్ప ఎవరు తీర్చగలరు? మీరే తీర్చాలి. కాబట్టి అసలు ఈ ప్రశ్న ఎలా వచ్చింది? ఎలా ఐదుగురికి ఒక పిల్లని ఎలా ఇవ్వను? ఇది ధర్మ సంకరం కాకుండా ఉంటుందా? నాకు మీరు చెప్పండి. మీరు తప్ప చెప్పగలిగిన వాడు లేడు. గురువు మాట శాసనం, ఆయన సర్వజ్ఞుడు. వ్యాసుడు ఆసనం దిగి ద్రుపదుడి చేయి పట్టుకుని లోపలికి రా, నీతో మాట్లాడతానన్నాడు. కొన్ని కొన్ని చాలా గమ్మత్తుగా ఉంటాయి. కొన్ని కొన్ని ఎక్కడ పడితే అక్కడ అందరి మధ్యలో మాట్లాడకూడదు. కొన్ని ఏకాంతంలోనే మాట్లాడాలి. కొన్ని పది మంది మధ్యలో మాట్లాడాలి. కొన్ని తనలో తాను మాట్లాడుకోవాలి. కొన్ని తనవారన్న వారితోనే మాట్లాడాలి. కొన్ని తనకన్నా భిన్నం కాని తన ధర్మపత్ని ఒక్కదాంతోనే మాట్లాడాలి. అది ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలి అనేటటువంటిది తెలియడమే పెద్దరికం. అక్కడ పిల్లలు ఉన్నారు ఐదుగురు, కుంతీదేవి కోడలుంది. వీళ్ళందరి మధ్యలోనూ తాను కొన్ని విషయాలు మాట్లాడచ్చు, మాట్లాడకూడదు. ఎందుకని అంటే అందులో పాండవుల యొక్క దివ్యత్వమునకు సంబంధించిన విషయాలు ఉన్నాయి.
అందుకని ఆయన ఏం చేశాడంటే ద్రుపదుడి చెయ్యి పట్టుకుని లోపలికి రా, నీతో మాట్లాడతానని తీసుకెళ్ళాడు. అది ఆలోచన. కొన్ని కొన్ని మాట్లాడేటప్పుడు ఏకాంతంలో చాలా జాగ్రత్తగా అవతల వారు నమ్ముతున్నప్పుడు వాళ్ళ అభ్యున్నతి కోసం సలహా చెప్పాలి, అంతేకాని నీ గొప్పతనం కోసం చెప్పకూడదు. కాబట్టి ఇప్పుడు లోపలికి తీసుకెళ్ళి ఒక మాట చెప్పాడు. ద్రౌపదీదేవి గురించి వచ్చినప్పుడు నేను మీకు ఎలాగో వివరంగా చెప్తాను, విహంగ వీక్షణంగా ప్రస్తావన చేస్తాను. ఒకానొకప్పుడు నలుని కుమార్తె, నలుడు అంటే నలచక్రవర్తి అని కాదు, నలుడు అనబడేటటువంటి వ్యక్తి యొక్క కుమార్తె ఇంద్రసేన అనబడే స్త్రీ ఉన్నది. ఆమెని మౌద్గల్యముని వివాహం చేసుకున్నారు. ఆమె పతివ్రత ధర్మమును అనుష్ఠించింది. ఇది ఒక గొప్ప విశేషం. నేను మీకు తరచుగా ప్రస్తావన చేస్తూ ఉంటాను. ధర్మము అనేటటువంటిది అవతల వారిని బట్టి ఉండదు, నా వైపు నుండి ఉంటుంది. ఇప్పుడు పుత్రధర్మము అన్నాను అనుకోండి, కొడుకుగా నేను చెయ్యవలసిన ధర్మం. మా నాన్నగారు అస్తమానం మా తమ్ముణ్ణే పొగుడుతారండి, నేను కాళ్ళు పట్టినా కూడా ఒరే వాడు రోజు కాళ్ళు పడతాడు రా అరగంట సేపు, ఏమో తమ్ముడి కాళ్ళు తమ్ముడు కాళ్ళు పడుతున్నప్పుడు నీ గురించి చెప్తున్నాడేమో, ఎప్పుడు మా తమ్ముడి గురించే మాట్లాడతారండి, పాపం నీ తమ్ముడు అర్భకుడురా, వాడికి ఎక్కువ ఆదాయం లేదురా, వాడిని నువ్వు ఒక కంట కనిపెట్టాలరా అని ఎప్పుడు వాడి గురించి చెప్తారు. ఏం చిన్నప్పుడు వాడు చదువుకోవచ్చు కదా, వాడు చదువుకోలేదు, వాడి కర్మ వాడిది, నా మీద ఎడతారు తీసుకొచ్చి అని. తండ్రి గారు నా పట్ల పక్షపాతంతో ఉన్నారు కాబట్టి తండ్రి గారికి నేను ఎందుకు గౌరవం ఇవ్వాలన్నాడు అనుకోండి, ఎప్పుడు తమ్ముడు గురించి మాట్లాడతారు నేను ఎందుకు గౌరవించాలండి అన్నారు అనుకోండి, అది ధర్మం కాదు. ఆయన తండ్రి, నేను కొడుకు, నేను చెయ్యవలసిన ధర్మాన్ని నేను చేస్తా. మా నాన్నగారు పూజ్యుడు, ఆయనకి నమస్కరించడం, ఆయన ఏదైనా చేశారంటే ఏదో ఉంది అందులో, లేకుండా ఆయన చేయరు. ఆయనకి బిడ్డలందరూ కూడా సమానం, అయినా చేశారంటే ఆయన మనసులో ఏముందో ఎప్పుడో చెప్తారు. కాబట్టి పుత్రుడిగా నా ధర్మం ఆయన వాక్కుని శిరసావహించడం అంటే నా ధర్మం. అలాగే పతివ్రతా ధర్మం అంటే భర్త దైవం. అలా పతివ్రతా ధర్మం అంటే భర్త దైవం. అలా కొంతమంది బ్రతికారు, ఆయన ఎటువంటి వాడు సంబంధం లేదు. అందుకే కొంత కొంతమంది వ్యభిచారులు ఉన్నారు, అయినా దైవంగానే భావించారు వాళ్ళు, అది వాళ్ళ గొప్పతనం. ఆమె పతివ్రతా ధర్మాన్ని పాటించింది, పతి దైవము అంతే నమ్మింది ఆవిడ. ఆయనకి కుష్ఠరోగం వచ్చిందో వచ్చినట్టు నటించాడు, భార్య కీర్తిని లోకానికి ప్రకాశింపచెయ్యాలనుకున్నాడేమో. కుష్ఠరోగం, ఒళ్ళంతా ముడతలు పడిపోయింది, చీము కారుతూ ఉంటుంది, శరీరంలోంచి గోళ్ళు మొదలైనవి ఊడి పడిపోతున్నాయి, కోపిష్టి, అస్తమానం పిలిచి దెబ్బలాడుతూ ఉంటాడు, ఈగలు ముసురుతూ ఉంటాయి శరీరం మీద. ఆమె చిరునవ్వు చెదరకుండా భర్తని సేవిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయనకి అలా సేవ చేయడం దైవానికి సేవ చేయడం అని ఆవిడ ప్రీతి.
కొన్ని కొన్ని ఆలోచనలండి చాలా చమత్కారంగా ఉంటాయి, వాటి గురించి చెప్పడానికి ఆశ్చర్యంగా ఉంటుంది. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు తీర్థం ఇస్తూ ఉండేవారు. వారు త్రికాల వీధి. వారి దగ్గరికి ఎవరైనా వచ్చి ఇలా చెయ్యి చాపితే చెప్పేసేవారు. వారెవరో ఏమిటో చెప్పగలిగిన ప్రజ్ఞ వారికి ఉండేది. వారు అంత గొప్ప సిద్ధిని పొందారు. ఆయన ఒక రోజున ఒక స్త్రీకి తీర్థం ఇవ్వడానికి ఉద్ధరణితో ఇలా నీళ్లు తీశారు. ఆమె తీర్థం తీసుకుని అంది, స్వామి నాకొక్క కోరిక తీరాలని ఆశీర్వదించండి అంది. ఏమమ్మా అన్నారు. నా చేతులలో నా భర్త వెళ్ళిపోవాలి అంది. ఆయన రెండు చే ఉద్ధరిణి పాత్రలో పడేసి రెండు చేతులు వెనక్కి పెట్టి ఇలా కూర్చున్నారు. ఆమె వెళ్ళిపోయింది. శిష్యులందరూ పరిగెత్తుకొచ్చి, బుద్ధి ఉందమ్మా, ఈ దేశంలో ఏ స్త్రీ అయినా భర్త చేతిలో వెళ్ళిపోవాలని కోరుతుంది పసుపు కుంకాలతో, అది వెళ్ళి ఆయన్ని అడిగావా నా భర్త నా చేతుల్లో వెళ్ళిపోవాలని, ఏం కోరికమ్మా అన్నారు. ఆయన చెయ్యెత్తి వాళ్ళందరినీ ఇలా రమ్మన్నారు. ఆమె ఎందుకు అడిగిందో తెలుసా? అమాయకుడు, ఏమీ తెలియదు. ఆమె కష్టపడి సంపాదించి అన్నం పెడుతోంది, అనారోగ్యవంతుడు, మందులు తెచ్చి వేస్తోంది. ఆమె కాని వెళ్ళిపోయిందా అతని జీవితం కుక్కలు చింపిన విస్తరి, చూసేవాడు ఉండడు. అందుకే తను వెళ్ళిపోతే ఆయన ఏ బాధలు పడిపోతాడో, తన చేతుల మీద ఆయన వెళ్ళిపోయాక తాను వెళ్ళిపోవాలనుకుంటోంది. ఆమె ప్రేమకు పరాకాష్ఠ. ఇటువంటి స్త్రీని చూసి నేను తెల్లబోయానయ్యా అని ఉద్ధరిని పక్కన పడేసి ఆయన వెనక్కి చేతులు పెట్టి కూర్చున్నారు. తప్ప తప్పు పట్టలేదు. ఒక్కొక్కరి ఆలోచన ఆశ్చర్యకరంగా ఉంటుంది, ఉదాత్తంగా ఉంటుంది, అది మనం చెప్పలేము. ఆమె ఇంత దైన్యంలో నా భర్త ఉన్నాడు, అన్ని విధాలా బాగున్నవాడిని సేవించడం పెద్ద గొప్పే ఉంది, ఇటువంటి భర్తని సేవించడం నా జీవితంలో అదృష్టం అని ఆవిడ అనుకుంది. అలా అనుకున్న తల్లికి నమస్కారం చేసి విడిచిపెట్టేస్తే సంస్కారం, దాని మీద చర్చక్కర్లేదు. కాబట్టి ఆమె తన భర్త అన్నం తిన్న తరువాత మిగిలిపోయినటువంటి అన్నాన్ని తినడం అలవాటు చేసుకుంది. ఒకరోజు ఆమె ఆ మిగిలిన అన్నాన్ని తింటోంది. తింటూ ఉంటే కుష్ఠరోగంతో ఉన్నాడు కాబట్టి ఆయన అన్నం తింటున్నప్పుడు ఒక వేలు ఊడి అందులో పడిపోయింది, వేలు ముక్క. అది ఆ వేలు ముక్క వచ్చింది. ఆమె అసహ్యించుకోకుండా చీము నెత్తురుతో ఉన్న వేలు తీసి పక్కన పెట్టి అన్నం తింది. ఆయన చూశాడు. ఆయన గొప్ప తపశ్చక్రవర్తి, ఎంతటి మహాపతివ్రతవు, అసహ్యించుకుంటావేమోనని చూశా. పసిపిల్లవాడు మలమూత్రములతో ఉండి అమ్మ అలా వెళ్ళి వంట చేస్తోందనుకోండి, వాడు ఇక్కడ మల విసర్జన చేసేసి పక్క మీద అటూ ఇటూ తిరుగుతూ చేత్తో తాను విసర్జించిన మలాన్ని చేతితో నలిపి నోటికి ముఖానికి రాసుకుని ఒళ్ళంతా రాసుకుని దుర్వాసన వచ్చి ఈగలు వాలేక ఏడుస్తాడు. అమ్మ వచ్చి చూసి అసహ్యించుకుంటుందా?
అమ్మ గబగబా పిల్లాడిని ఎత్తుకుని, అయ్యయ్యయ్యయ్యో ఎంత పని చేశావురా, ఈగలు నోట్లోకి ఎడితే ఆరోగ్యం పాడవుతుందిరా అని తన బట్టకు అంటుకున్నా కూడా పిల్లాడిని ఎత్తుకుని పొదివి పట్టుకుని తీసుకెళ్లి ఒళ్ళంతా కడిగి ఏ నోట్లోకి వెళ్ళిందోనని తన వేలు పెట్టి పళ్ళు ఒకసారి తోమి పుక్కిలింప చేసి పిల్లవాడి నోరు శుభ్రం చేసి ఒళ్ళంతా సుగంధ ద్రవ్యం రాసి మళ్ళీ ఓసారి వాసన చూసి పిల్లవాడికి ఎక్కడా దుర్వాసన లేదనుకున్న తర్వాత పక్క మార్చి మళ్ళీ పడుకోబెట్టి తాను బట్ట మార్చుకుని స్నానం చేస్తుంది తప్ప అమ్మ దెబ్బలాడుతుందా పిల్లాడిని, చావగొట్టేస్తుందా? పిల్లాడి మీద ప్రేమతో పిల్లవాడు చేసినటువంటి చేష్టితమును భరించినటువంటి తల్లిలా భర్తని భరించింది ఆవిడ. దీనికి తెల్లబోయాడు ఆయన. బా ఏమి ఔదార్యం ఇది, ఏం కావాలని అడిగాడు. ఆమె అంది, మీరు మహాతపశ్చక్రవర్తులు, మీ శరీరం గురించి మీరు పట్టించుకోలే, నాకు కోరికుంది, ఇది మీరు తప్పుగా ఆలోచన చేయకండి, ఆమె కూడా ఒక స్త్రీ, ఆయన భార్య, మీరు సురూపాన్ని పొంది మంచి రూపాన్ని పొంది ఐదు రూపాలతో నాతో క్రీడించాలని నాకు కోరికుంది అని. అదెంత పని! తాను మళ్ళీ మంచి రూపాన్ని పొంది తాను ఐదుగా మారి దివ్యమైన విమానంలో ఉద్యానవనాలు చూపిస్తూ ప్రకృతిని పరిశీలనం చేస్తూ సంతోషిస్తూ ఆయన క్రీడించాడు. తరువాత కొంతకాలానికి ఆమె శరీరం వదిలిపెట్టేసింది. కానీ ఈ కోరిక పూర్తిగా తీరకుండా వదిలిపెట్టింది. వాసనాబలం కాశీరాజుకి కుమార్తెగా పుట్టింది. పుట్టి ఆ కాశీరాజుకి కుమార్తెగా పుట్టినప్పుడు ఆమెకి కొంతకాలం వివాహం కాలేదు. వివాహం కాకపోతే మళ్ళీ భర్త కోసం పరితాపాన్ని పొంది పరమశివుడి కోసం తపస్సు చేస్తోంది. చేస్తూ ఉండగా ఆమె పక్క నుంచి ఒక రోజున ఇంద్రుడు, అలాగే వాయుదేవుడు, అశ్వినీ దేవతలు, యమధర్మరాజు గారు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతూ ఆమె వంక చూశారు. వారికి ఎందుకో ప్రీతి కలిగింది. అయ్యో పాపం, భర్త కోసం ఇంత తపస్సు చేస్తోందే అని, నీవు మా ఐదుగురి అంశాలతో వచ్చినటువంటి ఐదుగురు పతులకు భార్యవౌదువుగాక అని వెళ్ళిపోయారు. ఇప్పుడు అది దేవతల వాక్కు. ఆ తర్వాత ఆమె తపస్సుకి శివుడు ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలన్నాడు. ఐదు మాటలు ఆమె పతి కావాలి, పతి కావాలి, పతి కావాలంది. ఐదు మాటలు అడిగావు కాబట్టి ఐదుగురు పతులకు భార్య అవుతావు అన్నాడు. అంటే ఆమె వెంటనే అంది, నాకొద్దలాగా. సతికి ఒక్కరుండు పతిగాక ఎందును పతులు పలువురగుట కథల కలదే, లోకనాథ ఇట్టి లోక విరుద్ధంపు వరము వడయ అమరవరద యొల్ల. లోకంలో ఎక్కడైనా స్త్రీకి ఒక్క భర్త ఉంటే మర్యాద, అసలు ఇంకొక మాట రాని రాదు. అటువంటిది ఐదుగురు భర్తలేమిటి, నాకొద్ది వరం.
ఆయన అన్నాడు, కాదు, ఇది ఒక ప్రత్యేకమైన కారణం చేత జరగవలసిన విషయం, నీకు వరం ఇస్తున్నాను. ఐదుగురు పతులకు నువ్వు ఒక్కతెవు భార్య అయినా నీ ధర్మము తప్పదు, నీ ధర్మం అలాగే ఉంటుంది. అంటే ఆమె అంది, ధర్మమునకు భ్రంశం ఉండదంటున్నావు కాబట్టి నేను కూడా కొన్ని వరాలు అడుగుతాను. నేను పతులతో క్రీడించినప్పుడు నా కన్యాత్వమునకు భంగము రారాదు. రెండు, నేను ముత్తైదువుగా శరీరాన్ని విడిచిపెట్టాలి. అందరు భర్తల ఎడల కామోపభోగమునందు నాకు సంతోషమై ఉండాలి, అందరి ఎడల సమభావన. ఈ వరములిస్తే నా ధర్మం తప్పకుండా ఉంటుంది కాబట్టి ఐదుగురికి నేను భార్యనవుతాను. మీ మాట నిలబడి, ఎందుకని వెనక దిక్పాలురు ఐదుగురు తమ అంశాలతో వచ్చిన వాళ్ళకి భార్య కావాలన్నారు. ఆ తరువాత ఒకప్పుడు ఇంద్రుడు శివుణ్ణి ధిక్కరించి నిలబడినప్పుడు శివుడు పర్వతరంధ్రాన్ని బిలాన్ని తీసి చూడమన్నాడు. చూడమన్నప్పుడు లోపల ఐదుగురు ఇంద్రులు తనతో కలిపి తానొకడు, ఇంతకు ముందు పదవి నిర్వహించిన నలుగురు ఇంద్రులు ఉన్నారు. అదేమిటి నా బోటిగాళ్ళు ఇంకొక నలుగురు ఉన్నారు అని అడిగాడు శివుణ్ణి. మీ అందరూ ఇంద్ర పదవి చేసిన వాళ్లే ఇంద్రులు అన్నారు. కలెక్టర్ల సమావేశం అన్నాను అనుకోండి, అక్కడ పేర్లు ఏవైనా రూపులు ఎలా ఉన్నా రంగులు ఎలా ఉన్నా వాళ్ళందరూ కలెక్టర్లు, అవునా కాదా? అలా వాళ్ళందరూ ఇంద్రులు, ఐదుగురు ఇంద్రులు. కారణాంతరముల చేత మీ ఐదుగురు ఇంద్రులకు స్వర్గలక్ష్మియే భార్యగా వస్తుంది. స్వర్గలక్ష్మి వాళ్ళ యొక్క భోగస్థానం కాబట్టి స్వర్గలక్ష్మి మీ ఐదుగురికి భార్యగా వస్తుంది. మీరు యమధర్మరాజు గారు చేయవలసినటువంటి పనిని రాబో కాలంలో భూలోకంలో మీరు నిర్వహిస్తారు. దుర్మార్గులైన వాళ్ళని కోట్ల మందిని పరిమారుస్తారు కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు. మీ ఐదుగురికి ఒకటి భార్య అవుతుంది అన్నాడు. ఇన్ని వరములు ఒకటిగా వచ్చాయి కాబట్టి ద్రౌపదీదేవి ఆ స్వర్గలక్ష్మి యాజ్ఞసేని యజ్ఞము నుండి ఆవిర్భవించింది, నీ కుమార్తెగా వచ్చింది. నీకిప్పుడు దివ్యమైనటువంటి దర్శనం చెయ్యగలిగిన అధికారాన్ని ఇస్తున్నాను, ఇప్పుడు తేరిపారి పాండవుల వంక చూడు అన్నాడు. ఇప్పుడు ఆయన తలుపు దగ్గరికి వచ్చి బయట కూర్చున్న ఐదుగురు పాండవుల వంక చూశాడు. అంతంతెత్తు శరీరాలతో ఐదుగురు ఇంద్రులు కనపడ్డారు. వాళ్ళు తత్వత ఐదుగురు ఇంద్రులే కాబట్టి ఆమె ఇంద్రుని యొక్క లక్ష్మి, స్వర్గలక్ష్మి. కాబట్టి ద్రౌపదీదేవిని ఈ ఐదుగురికి ఇవ్వడంలో ధర్మమునందు వైక్లభ్యము లేదు కాబట్టి కన్యాదానం చేయమన్నాడు. అప్పుడు ఐదుగురికి కన్యాదానం చేశాడు. అది ఈశ్వరాజ్ఞ, దాని వలన కాలంలో ఎన్నో విశేషాలు జరగాలి. అందుకని ఆమె ఐదుగురికి ఇల్లాలైంది. వ్యాస భగవానుడు వచ్చి ఉండి ఉండకపోతే పరమశివుడు ఇచ్చినటువంటి వరం కూడా అక్కడ నిలబడడం కష్టం. ఎందుకనంటే ద్రుపద మహారాజు ఎలా చేస్తాడు? దిక్పాలురు కోరుకున్నటువంటి విషయం వారి సంకల్పములు కూడా నెరవేరడం కష్టం. ఆమె తపస్సు నిరర్థకం. ఇన్ని కూడా నిలబడాలి అంటే ఆ సమయంలో వ్యాసుడు రావాలి. వచ్చి అక్కడ వచ్చినటువంటి పెద్ద వైక్లభ్యాన్ని తొలగించి కాపాడాడు. అలాగే తరువాతి కాలంలో ద్రౌపదీదేవిని వివాహం చేసుకున్నారు. పాండవులు అరణ్యవాసం చేయడానికి వెళ్ళవలసి వచ్చింది, మీకు అందరికీ తెలుసు. అరణ్యవాసం చేస్తున్నారు. ఆ అరణ్యవాసం చేస్తున్నటువంటి కాలంలో భీముడికి ధర్మరాజుకి సంవాదం జరిగింది. ధర్మరాజు గారికి కొన్ని కొన్ని రాత్రులు నిద్ర పట్టేది కాదు. ఎందుకు నిద్ర పట్టేది కాదు అంటే ఆయనకు ఒక భయం ఉండేది, దుర్యోధనుడు తనంత తాను రాజ్యాన్ని ఇవ్వడు. అరణ్యవాసం అజ్ఞాతవాసం ఎలాగో అలా పూర్తి చేసేస్తారు. పూర్తి చేసేసి బయటికి వచ్చిన తరువాత మా రాజ్యభాగం మాకు ఇమ్మని అడుగుతాడు. న్యాయంగా ఏం చేయాలి? అరణ్యవాసం అజ్ఞాతవాసం అయిపోతే ఇవ్వాలి, కానీ ఇవ్వడు దుర్యోధనుడు. ఇవ్వనప్పుడు రాజ్యభాగం అడుగుతారు, నేను ఇవ్వనంటాడు. ఇవ్వనన్న తర్వాత ఏం చేయాలి? క్షాత్రధర్మం బ్రతిమాలుకుని కూర్చోకూడదు, యుద్ధం చెయ్యాలి. యుద్ధం చెయ్యవలసి వస్తే సమాన దృష్టి కలిగిన వారు, అందరూ మనవలే అన్న భావన కలిగినటువంటి భీష్మద్రోణాది వీరులు కురుపక్షంలో ఉండి యుద్ధం చేస్తారు. కృపాచార్యుడున్నాడు. ఆ పైన ధర్మరాజు గారి పెద్ద భయం ఏమిటంటే కర్ణుడు ఉన్నాడు. కర్ణుడికి సహజమైన కవచమున్నది, కుండలములు ఉన్నాయి. ఆ కర్ణుడు యుద్ధంలో వచ్చి బాణాలు ప్రయోగం చేస్తే అర్జునుడు నిలబడగలడా? ఇంతమంది మహావీరులందరూ అవతల వైపు నిలబడితే ఐదుగురు పాండవులు యుద్ధానికి వెళ్ళినంత మాత్రం చేత గెలుస్తారని నమ్మకం ఏమిటి? ఇంతకు ముందు తమ చేత ఓడిపోయినటువంటి రాజులందరూ కూడా దుర్యోధనుడి చేత సమ్మానింపబడి ఇప్పుడు ఆయన ఛత్రం కింద చేరిపోయారు. ఎందరో రాజులు తమ తమ సైన్యములతో కలిసి యుద్ధానికి వస్తారు. ఐదుగురు పాండవులు కలిసి ఎలా ఎదుర్కొంటారు? భీష్ముడు స్వచ్ఛంద మరణం, ద్రోణాచార్యులు వారు స్వయంగా గురువుగారు, కృపాచార్యుడు చిరంజీవి, అశ్వత్థామ పరమశివుని వరంచేత ద్రోణాచార్యులకు పుట్టినటువంటి గురుపుత్రుడు. అవతల ఒక్కొక్క వ్యక్తిని చూస్తే, శకుని చూస్తే ఏం సామాన్యమైనటువంటి వాడు కాడు. ఈ పైన కర్ణుడు ఉండనే ఉన్నాడు. ఇంతటి మహావీరుల్ని ఎలా పడగొట్టడం, ఎలా నడుస్తుంది యుద్ధం, ఎలా గెలుస్తాం? గెలవలేనప్పుడు రాజ్యం రాదు, ఆ పైన ఓటమి, ఎలా గెలవడం అనేటటువంటిది ఎలా సంభవం అవుతుంది? ఈ ఆలోచనలతో ధర్మరాజుకి నిద్రపట్టేది.